నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందామండి. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సౌలు కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను. సౌలు ఒక యూదుడు. అతని నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా యూదామత ఆచారములు ఆచరించేవాడు. అంతేకాక తన మతం అంటే అతడికి ఎంతో ఆసక్తి. ఒక దినమున సైఫన్ అను ఒక క్రైస్తవ విశ్వాసి చుట్టూ ప్రజలు గుంపుగా కూడి అతన్ని చంపాలని అతని మీద రాళ్ళు విసురుతున్నప్పుడు సౌలు ఆ కూనీకోర్ల వస్త్రములకు కాపలాగా ఉన్నాడు. అట్టి పనులు చేయటం ద్వారా తాను గొప్ప మతాభిమాని అని అతని యొక్క ఆలోచన. సౌలు యెరూషలేములోని క్రైస్తవులను హింసిస్తూ ఉండేవాడు. అంతటితో తృప్తి పడకుండా దమస్కులోని క్రైస్తవులను కూడా హింసించడానికి అనుమతి పొందుకున్నాడు, అనుమతి సంపాదించుకున్నాడు. మరియు కొందరు స్నేహితులతో కలిసి ఆ పట్టణమునకు వెళ్ళాలని బయలుదేరాడు. వారు దమస్కునకు వెళుతుండగా, అంటే దమస్కుకు సమీపముగా ఉండగా పరలోకము నుండి కాంతి అతని చుట్టూ ప్రకాశించింది. ఆ కాంతి తీవ్రతను భరించలేక అతడు నేలపై పడిపోయాడు. అప్పుడు సౌలా సౌలా, నీవు నన్నేల హింసించుచున్నావు అని శబ్దము అతడు విన్నాడు. అతనితో ఎవరు మాట్లాడుచున్నది కూడా అతనికి తెలియనందువలన నీవెవరువు అని సౌలు అడిగాడు. నేను నీవు హింసించుచున్న యేసును అని ప్రభు చెప్పారు. అప్పటి వరకు యేసు చనిపోయి వెళ్ళిపోయిన మానవుడని సౌలు అనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు యేసు మాటలు విన్నప్పుడు అతడు గౌరవముగా, ప్రభువా, నేనేమి చేయవలను అని అడిగాడు. ప్రభువా అంటూ సంబోధించాడు. ఈ సంఘటన తర్వాత సౌలు యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. క్రీస్తును మరియు క్రైస్తవులను అల్పులుగా తలంచిన సౌలు ఆయనను వెంబడించాడు. తను చేయుచున్నదంతా తప్పు అని గ్రహించి అతని తప్పుడు పనులకు పశ్చాత్తాపడ్డాడు. దైవ దర్శనం మరియు పరలోకపు గొప్ప కాంతిని బట్టి అతడు మూడు దినములు చూపులేక గ్రుడ్డివానిగా ఉన్నాడు. ఎక్కడైతే సౌలు క్రైస్తవులను హింసించ నిశ్చయించుకున్నాడో ఆ దమస్కులో దైవజనుడైన అననీయకు దేవుడు కనిపించి సౌలు తిరిగి చూపు పొందినట్లు మరియు అతని హృదయము మార్పు చెందినట్లు అతను కలుసుకోనమని దేవుడు అననీయతో చెప్పాడు. అననీయ సౌలుకు భయపడ్డాడు. సౌలులో వచ్చిన మార్పును గురించి తెలియచెప్పి ధైర్యపరిచి తాను చెప్పినట్లు చేయమని దేవుడు అననీయతో చెప్పాడు. అననీయ సౌలు వద్దకు వెళ్ళి అతనికి ప్రార్థించగా సౌలుకు తిరిగి చూపు వచ్చింది. బైబిల్ వాక్యాలు చెప్పినట్లుగా యేసు మెస్సియా అని అతడు స్పష్టంగా అర్థం చేసుకోగలిగాడు. మన కొరకు, మన పాపముల నుండి విడిపించుట కొరకు యేసు మానవునిగా జన్మించి శ్రమలు పొంది చనిపోయి మరలా మరణము నుండి తిరిగి లేచెనని అతడు విశ్వసించాడు, నమ్మాడు.
యేసుక్రీస్తును రక్షకునిగా చేర్చుకొనిన తర్వాత అతని హృదయం మారినందుకు గుర్తుగా తన పాపములను ఒప్పుకొని అతడు బాప్తిస్మం పొందుకున్నాడు. తన జీవితమును యేసునకు సమర్పించుకుని విశ్వాసములో మరింత అధికముగా ఎదిగాడు. అప్పటి నుండి సౌలు పౌలుగా మారాడు. దేవుడు పౌలునకు అనేకమైన తలాంతులు ఇచ్చాడు. అనేక మంది రోగులు స్వస్థపడ్డారు. అతని యొక్క నీడను బట్టి స్వస్థపడ్డారు. అతని యొక్క వస్త్రమును తాకుటను బట్టి స్వస్థపడ్డారు. తన పరిచర్యలో పాపమునకు మరియు సాతానుకు దాసులైన వారు విడుదల పొందుకున్నారు. పౌలు ప్రవక్తయే కాక మంచి బోధకుడు కూడా. అతడు అపోస్తులుగా పిలువబడ్డాడు. అనేక పత్రికలు అతని చేత వ్రాయబడినాయి. నేటికిని బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో పౌలు చేతే అధికముగా పత్రికలు వ్రాయబడినవి. ప్రచురించబడుట ద్వారా పౌలుని గురించి, అతని యొక్క పత్రికలను గురించి, అందలి ఉజ్జీవమును గురించి మనం తెలుసుకోగలుగుతున్నాము. పౌలు హృదయాన్ని మార్చుకొనడం యూదులకు మరింత కోపం కలిగించింది. వారు అతన్ని చంపాలనే ఆలోచన కలిగి ఉన్నారు. కానీ పౌలు తన అనుభవం నుండి యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన ఒక్కరే పాపములను క్షమించగలరు అని ధైర్యంతో బోధించేవాడిగా నిలిచాడు. ఈ విధంగా ఆసియాలోని అనేక దేశంలోనూ, ఐరోపాలోని కొన్ని దేశంలోనూ అతడు బోధించాడు. పౌలు తన పరిచర్యలో అనేక శ్రమలు మరియు హింసలు పొందుకున్నాడు. యేసు నిమిత్తం అతడు ఈ శ్రమలన్నీ అనుభవించాడు, భరించాడు. లెక్కించలేనంత మంది క్రీస్తును వారి సొంత రక్షకునిగా అంగీకరించి సంఘములలో చేర్చబడ్డారు. పరిశుద్ధుడైన పౌలు తన జీవితపు చివరి భాగంలో మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అని ధైర్యంగా చెప్పగలిగాడు. నిజమే కదా, యేసు నిజదేవుడని తెలుసుకొనిన పౌలు తాను తెలుసుకొనిన మరియు అనుభవించిన సత్యమును అనేకులకు తెలియచెప్పాడు. తన జీవితంలో అనేకమైన శ్రమలు మరియు కష్టాలు వచ్చినా యేసును ప్రేమించడంలో మాత్రం వెనుదిరిగిపోలేదు. నీవు కూడా యేసును తెలుసుకుంటివి గనుక ఆయన సన్నిధి నుండి వెనుకకు మళ్ళీపోకూడదు. పేరు ప్రఖ్యాతులు కానీ, ధనాశ కానీ, లోకాశలు కానీ దేవుని నుండి నిన్ను వేరు చేయనీయకుండా నిన్ను నీవే చూసుకునడం కాకుండా నీ విశ్వాసమును కడవరకు కాపాడుకోవాలి. ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పౌలు పొందుకోగలిగాడో కదా. పౌలు తాను జీవించిన కాలం అంతట్లో కూడా దేవుని యందు అచంచలమైన విశ్వాసం కలిగి జీవించాడు. అందుకే తాను తన యొక్క ముళ్ళును గురించి ప్రభువునందు ముమ్మారు ప్రార్థించిన ప్రభు ఆ ముళ్ళును తీసివేయకపోయినా కూడా తాను దానిని భరిస్తూనే ముందుకు కొనసాగాడు తప్ప దానిని గురించిన ఆలోచన మరొకమారు చేయలేదు. అదే విధముగా నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా దానిని గురించిన ఆలోచన కాక ప్రభునందు నమ్మిక కలిగి విశ్వాసము కలిగి ముందుకు కొనసాగినట్లయితే నీ పక్షంగా ప్రభువు తాను చేయాలనుకుని ఏ విధమైన ఆలోచన కలిగి ఉన్నారో అవన్నీ నెరవేర్చగలవారిగా ఉంటారు. కాబట్టి పౌలు విశ్వాసమును కోల్పోక నిలిచాడు. అలాంటి విశ్వాసంలో మనము కూడా ముందుకు కొనసాగేటి వారముగా, మన విశ్వాసమును మన ఆత్మీయ జీవితమును కాపాడుకునే వారముగా నిలుచుదుముగాక. ఆమెన్. హల్లెలూయా.